నమస్తే friends, welcome back to my channel. నేను మీ durga's kitchen. ఈరోజు మన కిచెన్లోని బెండకాయ బజ్జీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చండి. మనకి మనకు ఐరాణ పడే పనే లేదు. చాలా అంటే చాలా సింపుల్గా చేసే రెసిపీ ఇది. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ ఒక పావు కేజీ బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి తుడిచిపెట్టి కట్ కట్ చేసి పెట్టాను. మరి ఈ విధంగా కట్ చేసి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. మరి కుక్కర్ తీసుకొని కట్ చేసిన బెండకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి అందులో వేసేసుకుందాము. వన్ బై వన్ అందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయాలో చూసేద్దాం. మరి ఒక రెండు మీడియం సైజ్ టమోటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక మూడు పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇలా కట్ చేసి వేసుకోండి మీరు కూడా. ఒక స్పూన్ కారం, మీరు తినే దాన్ని బట్టి మీ టేస్ట్ తగినట్టు కారం వేసుకోండి. కొంచెం చిటికడంత మెంతిపొడి, కొంచెం కొంచెం అంటే కొంచెం వేసుకోవాలండి మెంతిపొడి ఇష్టపడేవారైతే. ఒక స్పూను పసుపు వేసాను. ఒక చిటికడంత జీలకర్ర పొడి, వేయించి పొడి చేసింది జీలకర్ర పొడి. మరి మిగతా ఇంకేం యూజ్ చేయాలో చూసేద్దాం. మరి ఈ విధంగా ఒక స్పూన్ అంతా ధనియాల పొడి వేసాను. ధనియాల పొడి కూడా వేసుకున్న తర్వాత మిగతా ఏం వేయాలో చూద్దాం. మరి ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసాను. సాల్ట్ కూడా వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని చింతపండు అయితే ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని కడిగి శుభ్రంగా వేసాను. మనకి పుల్ల పుల్లగా కారం చాలా బాగుంటుంది, పులుపుగా కారంగాను. ఒకసారి ఈ విధంగా కలిపేసుకుందాము. కలుపుకొని మనం కుక్కర్ క్లోజ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఒక ముప్పావు వంతు వాటర్ వేసాను ఆ కప్పుతోని. మరి ఆ కప్పుతో వాటర్ వేసుకున్న తర్వాత ఇలా కుక్కర్ స్టవ్ మీద పెట్టాను. విజిల్స్ రెండు లేక మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా ఉడికించేసుకోవాలండి. కుక్కర్ పెట్టుకొని చూడండి, ఈ విధంగా మనకి కుక్కర్ విజిల్ అంతా పోయిన తర్వాత మనం ఇలా కొంచెం అంతా కొంచెం సింపుల్గా మెదిపేసుకోవాలి. అలా మెదుపుకున్న తర్వాత మనం పక్కన పెట్టేసుకుందామండి. ఈ విధంగాను ఎక్కువ మరీ పప్పులాగా మెదపొద్దండి, కొంచెం కచ్చపచ్చగా బరకగా ఉండేటట్టు ఇలాగా మొత్తం అలా మె మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకున్నాను. కొంచెం వేడైన తర్వాత మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసానండి నేను. మీరు మీరు ఎంత తినగలరో ఆయిల్ చూసి వేసుకోండి. పావు కేజీకి ఎక్కువ చేసే మాట అయితే మీరు చూసి వేసుకోండి. ఎల్లిగడ్డ ఒక ఐదు ఆరు కచ్చపచ్చగా దంచి వేసాను. ఒక స్పూన్ పోపు గింజలు వేసాను. అన్నీ కలిపినవి. ఇవి కొంచెం వేయించుకుందాము. ఇవి కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకుందామండి. ఒక రెండు ఎండుమిర్చి మధ్యలో తుంచి వేసాను. ఎండుమిర్చి వేసుకొని దోరగా వేయించేసుకుందాము వీటిని.
అలా వేయించేసుకుందాము. సిమ్లో ఉంచి వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసాను, ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి. అలా వేయించుకున్న వేసుకున్న తర్వాత వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఏదైతే బెండకాయ ఉడికించి పెట్టుకున్నామో అది అంతా కూడా బెండకాయ బజ్జి ఈ విధంగా ఈ పోపులో వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుందాము. అలా ఉడికించేసుకుందాము. ఉడికించేసుకున్న తర్వాత మనం పక్కకు తీసేసుకుందాము. దీనిలో మనము కొంచెం అంతా కసూరి మెంతి వేస్తున్నాను. కొంచెం మెంతిపొడి వేసాం కాబట్టి కసూరి మెంతి తగ్గించి వేసుకోండి. కసూరి మెంతి వే వేయకుండా ఉండేలా అయితే మెంతిపొడి వేసింది సరిపోతుంది. చూసి వేసుకోండి, చేదవుతుంది. మరి ఈ విషయాన్ని గమనించండి. కొంచెం కొత్తిమీర కూడా వేసాను. వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉడికించేసుకోవాలి. మనకి ఉడికిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట బెండకాయ బజ్జీ. చూడండి ఎలా దగ్గరకు అయిపోయింది. ఇది చపాతీలోకి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీ పుల్కాలోకి కూడా బాగుంటుంది, రోటీలోకి. ఒకసారి ట్రై చేయండి. మనకి ఎంతో గుమగుమలాడే బెండకాయ బజ్జి కర్రీ రెడీ అయిపోయింది. మరి ఈ వీడియో కనుక నచ్చింది అనుకుంటే ఒక్క లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మనం బెండకాయ రకరకాలుగా చేసుకుంటూ ఉంటాము. ఒకసారి ఈ విధంగా కూడా ప్రిపేర్ చేయండి. Thank you, bye bye, thank you.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.